ప్రార్థన చేసుకుందాం. జాన్ మోసెస్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, దయగల తండ్రి, కృపగల దేవా, నీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రములు నాయన. ఈ యొక్క మధ్యకాల సమయంలో నీ యొక్క పునరుద్ధారాధనలో మేమందరం కూడా చేరి నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు మాకు ఇచ్చిన తరుణాన్ని బట్టి మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఇప్పటి వరకు నైనా పాటల ద్వారా, ప్రార్థన ద్వారా, ఆరాధన ద్వారా నిన్ను స్తుతించుతున్నాం తండ్రి, నీకు వందనాలు. నీ పరిశుద్ధాత్మ ద్వారా మా మధ్యలో సంచరిస్తున్న తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పుడు దేవా, వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడమని, సహాయం చేయమని అడుగుచున్నాం. ఎవరైతే దేవా సమస్యల ద్వారా, ఇరుకుల ఇబ్బందుల ద్వారా వచ్చున్నారో మీరు ఎరిగున్న దేవుడవునైనా వారి హృదయాలు మీరు తాకమని, వారి హృదయాలతో మీరు మాట్లాడమని, సహాయం చేయమని, వారు తిరిగి వెళ్ళేటప్పుడు సంతోషము, సమాధానము, నెమ్మదితో దీని ఆనందంతో దేవా వెళ్ళుటకు మీరు కృప చూపమని, సహాయం చేయమని, నిలబడుతున్న దాసుని ఎత్తి పట్టుకొని మీ బోరగా శబ్దముగా వాడుకొని మాకు కావాల్సినటువంటి ఆత్మీయ ఆహారం అందించమని, సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
Praise the lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సంతోషంగా చెప్దాం, హల్లెలూయా. మంచిది. మరి దేవుని వాక్యంలోంచి మత్తయి సువార్త 25వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూడండి. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5గురు బుద్ధి లేని వారు, 5గురు బుద్ధి గలవారు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, విత్తబడిన ఈ యొక్క వచనాన్ని మరి మీరే ఫలభరితంగా ఆయన వర్ధిల్ల చేసి అనేకుల హృదయాల్లో నీరుగట్టి ఫలింపచేయండి. ఈ వాక్కును మీరు విడుదల చేయండి. ప్రతి ఒక్కరి హృదయాలను మీ తట్టు తిప్పుకొని బలపరచమని, మీ శిలువ చాటున మరుగుపరచమని యేసు నామములో ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ వచనంలో నుంచి మొదటి భాగము నేను మొదటి ఆరాధనలో తెలియజేశాను. మొదటి ఆరాధనలో తెలియజేసింది ఏంటంటే బుద్ధి రానివారు, బుద్ధి రానివారు. ఎందుకు బుద్ధి రానివారు అన్నానంటే, బుద్ధి కలిగిన కన్యకలతో సహవాసం చేస్తూ కూడా, బుద్ధి కలిగిన కన్యకలతో కలిసి నడుస్తూ కూడా వాళ్ళలాగే కపట వేషధారణ కలిగి ఉన్నారు, కానీ బుద్ధి మాత్రం తెచ్చుకోలేదు. సహవాసము కలిగి ఉండి కూడా వారు బుద్ధి తెచ్చుకోలేదు. బుద్ధి రానటువంటి వారి స్వభావాలు ఎలాగుంటాయని బైబిల్లో నుంచి చాలా విషయాలు ఉదయకాలం ధ్యానించడం జరిగింది. అయితే ఇప్పుడు పూర్తిగా వేరే అంశం, ఇదే వచనములో నుండి ఒక నూతన అంశాన్ని మీ ఎదుట ఉంచాలని నేను ఆశిస్తున్నాను. జాగ్రత్తగా వినండి.
బుద్ధి లేకపోయినా బాగా అర్థం చేసుకోండి, యేసయ్యను ఎదుర్కోవడానికి వెళ్తున్నారంట వీళ్ళు. అర్థమైందా మీకు? పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి వెళ్ళేటప్పుడు అరే మేము ఇందుకు అర్హులమా కాదా, ఇందుకు మేము యోగ్యులమా కాదా అని ఆలోచన కూడా చేయకుండా, ఏమాత్రం అనేది మనస్సాక్షి అనేది పని చేయకుండా ప్రభువుని ఎదుర్కోవడానికి వాళ్ళు ఎలా వెళ్తున్నారో వీళ్ళు కూడా అలాగే వెళ్తున్నారు. మీరు బాగా అర్థం చేసుకోండి. కొంతమంది మంచి మనస్సాక్షితో మందిరానికి వస్తారు. మీకు అర్థమవుతుందా? మంచి మనస్సాక్షితో అంటే ఈరోజు నేనేమైనా సరి చేసుకోవాలేమో, ఈరోజు దేవుని వాక్యం ద్వారా నేనేమైనా బలపడాలేమో, ఈరోజు దేవుడు నన్ను ఏ విధంగా హెచ్చరిస్తాడో లేదా నాకు ఏ విధంగా బుద్ధి చెప్తాడో అని చెప్పి ఒక మంచి మనస్సాక్షితో దేవునిని ఎదుర్కొనే వాళ్ళు ఉంటారు. ఇంకో కేటగిరీ ఏంటంటే వారికి మారాలన్నటువంటి ఆలోచన కానీ, దేవుని వాక్యానికి లోబడాలనేటువంటి ఆలోచన కానీ, దేవుని యొక్క వాక్కును వారి జీవితంలో అన్వయించుకోవాలనేటువంటి పట్టుదల కానీ ఉండదు. కేవలము ఆచార వ్యవహారముగా మరి ఆ బుద్ధి గల వారిని అలా వెంబడిస్తూ సహవాసం చేస్తారు. కానీ వీరు ఎన్నటికీ కూడా బుద్ధి తెచ్చుకోనటువంటి ఒక తిరుగుబాటు, వ్యతిరేక, బలహీన స్వభావం కలిగి ఉండడం అనేది విచారకరమని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మన అంశం ఏంటంటే యేసయ్యను మనం ఎలా ఎదుర్కోవాలి, how to face God. దేవునిని మనము ఎలా ఎదుర్కోవాలి. ఇప్పుడు సపోజ్ ఒక లోకల్ ఎమ్మెల్యేనే ఉన్నాడు అనుకోండి, అతన్ని ఎదుర్కోవడానికి లేదా అతన్ని కలవడానికి, ఎదుర్కోవడం అంటే అతని కోసమే వెళ్ళడం, ఎదుర్కోవడం అంటే అది. ఏమండి, ఇప్పుడు ఒక లోకల్ ఎమ్మెల్యేని ఎదుర్కోవడానికి వెళ్తేనే ముందే మనము ఏం మాట్లాడాలబ్బా, ఎవరు మాట్లాడతారు, ఫస్ట్ మీరు మాట్లాడండి, సెకండ్ మీరు మాట్లాడండి, లేదు మీరే మాట్లాడితే బాగుంటుంది అని ఆ మనిషికున్న అధికారాన్ని బట్టి, ఆ మనిషికున్న హోదాని బట్టి చాలా గౌరవప్రదంగా అతను ఎదురుకెళ్ళి నిలబడతారు. అవునాగా చెప్పండి? ఏమండి, దేవునిని ఎదుర్కోవడానికి మనం వచ్చినప్పుడు అసలు దేవుడు అందరికంటే ఘనుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. ఆయనను ఎదుర్కోవడానికి మనం వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్త వహిస్తూ ఆయనను ఎదుర్కొందుముగాక. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఎలా పడితే అలా మనం వచ్చి అగౌరవంగా దేవుని ఎదుట మనం ఉండకూడదు. బుద్ధి తెచ్చుకొని రావాలి. దేవుడు అంటున్నాడు, బుద్ధి తెచ్చుకొని వచ్చాడు తప్పిపోయిన కుమారుడు. తప్పిపోయిన కుమారుడు ఎన్నో నష్టాలు చేశాడు, ఎన్నో తండ్రికి భయంకరమైన చెడ్డ పేరు తెచ్చాడు, ఆస్తినంతా నాశనం చేశాడు. ఎన్ని సంవత్సరాలు కష్టపడి ఆ తండ్రి ఆ ఆస్తిని పోగు చేసి ఉంటాడు.
అది నా కుమారుడు కదా అని వాడి చేతిలో పెడితే మొత్తం నాశనం చేసి, చెడు స్నేహాలతో జల్సాలు చేసి పాడైపోయి ఆస్తినంతా పాడు చేసి ఇంటికి వచ్చాడు. అయితే బుద్ధి తెచ్చుకొని వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని హల్లెలూయా. మరి అతను చేసిన నష్టం గురించి తండ్రి ఏమైనా మాట్లాడా? అతను పాడు చేసిన ఆస్తి గురించి తండ్రి ఏమైనా గద్దించాడా? గద్దించాడా? గద్దించలేదు. ఎందుకంటే బుద్ధి తెచ్చుకొని వచ్చాడు కాబట్టి. బుద్ధి తెచ్చుకొని వస్తే దేవుడు ఇంకా నిన్నేం క్లాస్ పీకడు. బుద్ధి లేకుండా వస్తేనే సమస్య. బుద్ధి తెచ్చుకొని వస్తే అసలు నిన్నేం అనడు కూడా. ఆయన నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను ఖచ్చితంగా నిన్ను అవమానించడు, లేదా నీ తప్పులు ఎత్తి చూపడు. ఆయన ప్రేమిస్తాడు. అయితే మనం ఎలా రావాలి దేవుని సన్నిధిలో కంటే బుద్ధి తెచ్చుకొని రావాలి. వాళ్ళ నుంచి దేవుడు ఆశిస్తున్నది అదే, బుద్ధి గల కన్యకలుగా రమ్మని దేవుడు కోరుతున్నాడు. ఆయన ఎదుర్కోవడానికి వచ్చినప్పుడు ఎలా పడితే అలా ఎదుర్కోవడానికి వస్తే తలుపు మూసివేయబడుతుంది, తలుపు తెరవబడదు. ఆయన ఎదుర్కోవడానికి బుద్ధి తెచ్చుకొని మనం దేవుని యందు బలపడుదుముగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత చక్కగా వాళ్ళు బుద్ధిగల కన్యకలతో వెళ్ళిపోతా ఉన్నారంటే వాళ్ళకు భయమన్నా లేకుండా ఉండాలి, లేదా నిర్లక్ష్యమన్నా ఉండాలి. ఏముందిలే ఎదుర్కొందాం తర్వాత సంగతి తర్వాత అనే నిర్లక్ష్యమైనా ఉండాలి, లేదా స్వనీతి, మేము బుద్ధిమంతులమే అనే ఫీలింగ్ అయినా ఉండి ఉండాలి. కొంతమందికి బుద్ధి అస్సలు బాగోదు, వారు బుద్ధిమంతులమే అని తలస్తూ ఉండేటువంటి ఆ స్వభావమైనా వారిలో ఉండుండాలి. నేను బుద్ధి గురించి ఇప్పుడు చెప్పను, కానీ యేసయ్యను ఎదుర్కొనేటువంటి సందర్భంలో బుద్ధి తెచ్చుకోవడం చాలా అవసరం. మన బుద్ధులు మార్చుకొని దేవుని యందు బుద్ధిమంతులైతే వారు ఆకాశమందలి జ్యోతుల వలె వెలుగుతారని, బుద్ధిమంతులుగా ఉండుట వలన గొప్ప ఆశీర్వాదమని వాక్యం సెలవిస్తాం. కాబట్టి మనందరం కూడా యేసయ్యను బుద్ధి తెచ్చుకొని ఎదుర్కోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా ఎదుర్కొంటే తప్పకుండా దేవుడు మనల్ని ఏం చేస్తాడు? కనికరించుకుంటాడు. పరమగీత గ్రంథంలో షులమీత ఏం చేస్తుందంటే నిర్లక్ష్యం చేస్తుంది. ప్రియుడు వచ్చాడు, ఆయన మంచుకు తడుస్తున్నాడు, తలుపు చాటు నుండి ఆయన ఉన్నాడని కనపడుతుంది. ఆయన తలుపు తడుతున్నాడు, తీయొచ్చు కదా. తలుపు చాటు నుంచి చూసి జాలి పడుతుంది, కానీ మనిషి తలుపు తీయదొచ్చి జాలి పడుతూ చూస్తుంది, నిదానంగా నిర్లక్ష్యంగా వచ్చి తలుపు తీసింది. అంత లోపల ప్రియుడు ఏమైపోయాడు? వెళ్ళిపోయాడు. కానీ తర్వాత ఆమె మరలా తన ప్రియుడిని ఎదుర్కొంది.
ఎంత త్యాగముతో అంటే ఆమె ఆ రాత్రి వేళ తాను ఒంటరిగా తన ప్రియుణ్ణి కనుగొనడానికి తాను ఎంతో సంచరిస్తూ కావలి వారిని కూడా దాటేసి ముందుకెళ్ళిపోతే అప్పుడు ప్రియుణ్ణి ఎదుర్కొనే అర్హత ఆమె పొందింది. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజంగా అప్పుడు ఆ ప్రియుడు ఆమెను చేర్చుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే దేవుణ్ణి ఎదుర్కోవడానికి మనము యోగ్యులుగా ఆయన దగ్గరికి వెళ్దుముగాక. ఎలా పడితే అలా కాదండి, యోగ్యంగా. ఒకవేళ గత వారములో నువ్వేదైనా తప్పిదాలు చేసావా, ఎవరితో అయినా గొడవ పడ్డావా, ఎవరినన్నా బాధ పెట్టావా, ఏదైనా ఆ సాతాను సంబంధమైనటువంటి ఉచ్చులో నువ్వు బిగించబడ్డావా, ఇక్కడికి వచ్చేటప్పుడే బుద్ధి తెచ్చుకొని రావాలి. ఇక్కడికి వచ్చేటప్పుడే ఏమండి, మరి దేవుని సన్నిధికి వస్తున్నప్పుడే. అందుకే సొలొమోను, జ్ఞాని అయిన సొలొమోను అంటాడు, దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తనను పోయిన తర్వాత కాదు, పోయేటప్పుడే, ఇంకా అక్కడ వాక్యం చెప్పకముందే, అక్కడ ఇంకా నువ్వు గద్దించబడకముందే, ఇంకా నీవు అక్కడ ఏం ఎదుర్కొంటావు అనేది నీకు అర్థం కాకముందే, మందిరానికి పోయేటప్పుడే నీ ప్రవర్తన మనం ఏం చూసుకోవాలంట? జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకసారి రెండు చేతులు ఎత్తి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, నెమ్మది కలిగించు ఆశ్రయపురమిది. దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, నెమ్మది కలిగించు ఆశ్రయపురమిది. శ్రమల వలన హింసలైనా
శత్రువుతో
చిక్కులైనా తొలగిపోవును, ఆలయాన చేరను.
ఆలయాన
కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను, మందిరములోనికి రరండి, వందనీయుడేసుని చేరండి.
మందిరములోనికి చేరండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది దేవుని తేజస్సు నిలిచే స్థలం. ఇక్కడికి వచ్చేటప్పుడు మనం ఎప్పుడు కూడా మంచి బుద్ధితో రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచి బుద్ధితో మనం దేవుని సన్నిధికి వస్తే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా స్వీకరిస్తాడు. ఎంత బలహీనతలో బలపరచడానికి ఆయన ఎల్లప్పుడూ ప్రయత్నము చేస్తాడు. బుద్ధి మార్చుకోకుండా వచ్చి ఏముందిలే వచ్చాం పోతాం అన్నట్టుగా వచ్చామనుకోండి, నీ బుద్ధిని దేవుడు గమనిస్తాడు. నీకు మరి రక్షణ ఇవ్వాలన్నా ఆశీర్వాదం ఇవ్వాలన్నా అది అనుకూలంగా ఉన్న పరిస్థితిగా ఉంటుందని ప్రభుపేట తెలియజేస్తాం. ఇంకో మాట, దేవునిని ఎదుర్కొనేటప్పుడు దయచేసి గమనించండి, ప్రార్థనతో ఎదుర్కోవాలి. ఎప్పుడైనా ప్రార్థన లేకుండా నోబడి can face lord. యేసయ్యను ఎదుర్కోవడానికి ప్రార్థన పూర్వకంగా మాత్రమే అది సాధ్యమవుతుంది.
కీర్తనాకారుడైన దావీదు అంటాడు, నా ప్రార్థన దేవా నిన్ను ఎదుర్కొనును అన్నాడు. వాక్యంలో మీరు కనుక 88వ కీర్తన 13వ వచనం ఆఖరి భాగాన్ని మనం చూసినట్లయితే, నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. My prayer can face you. నేను ఎదుర్కోలేనయ్యా నిన్ను, నేను పాపిని, దోషిని, దుర్మార్గురాల్ని, దుర్మార్గుణ్ణు. నీ ఎదుట నిన్ను ఎదుర్కోవడానికి నాకు అర్హత లేదు, నీ ఎదుట నిలవడానికి నాకు యోగ్యత లేదు. అయితే నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ప్రార్థన జీవితము లేకుండా ఎవరు దేవుణ్ణి ఎదుర్కోలేరు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎదుర్కొన్నా ఈవెన్ దయ్యాలు కూడా దేవుణ్ణి ఎదుర్కొన్నాయి, మనకు తెలుసా విషయం. ఒకసారి యేసు ప్రభు ఆ గెరాసీన్ల ప్రాంతం దగ్గర ఓడ దిగి ఆయన వెళ్తూ ఉంటే ఆ దయ్యం పట్టిన వాడు యేసయ్యను ఏం చేశాడంట? ఎదుర్కొన్నాడు. అరే మరి అతని నిండా దయ్యాలే ఉన్నాయి, కానీ అతను ఏం చేశాడు? యేసయ్యను ఎదుర్కొన్నాడు. ఎదుర్కొని అంటాడు, మరి నా సమయం ఇంకా రాలేదు, నన్ను విడిచిపోమ్ము అని చెప్పి కేకలు వేస్తూ ఉన్నాడు. ఒక దయ్యం కూడా దేవుణ్ణి ఎదుర్కొంటుంది, కానీ యోగ్యంగా దేవుణ్ణి ఎదుర్కోవాలంటే నీలో ప్రార్థన జీవితం ఉండాలి. వాక్యం చెబుతుంది, ప్రార్థన నిజముగా మొరపెట్టు వారికి ఆయన ఎల్లప్పుడూ సమీపస్థుడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ప్రతిరోజు మీరు భోజనం ఎలా తింటున్నారో, టిఫిన్ ఎలా చేస్తున్నారో, ప్రతిరోజు మీరు నీళ్ళు ఎలా తాగుతున్నారో, ప్రార్థన కూడా అలాగే మీరు చేయుదురుగాక. అది మీ జీవితంలో ఒక భాగమైపోవాలి. తప్పదని చెప్పి చేసే ఒక కష్టమైన పనిగా కాదండి, అది మీ దినచర్యలో ఒక భాగమైపోవాలి. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. హల్లెలూయా. ప్రార్థన లేకపోతే ఏంటి? పరాజయం. అసలు మనం దేవుణ్ణి ఎదుర్కోలేము. యేసయ్యను ఎదుర్కోవాలంటే ప్రార్థన ద్వారానే మనం ఎదుర్కోగలం. ఎందుకంటే ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడని లేఖనం సెలవిస్తుంది. ఎవ్రీబడి who can pray, ప్రార్థన చేయగలిగితే చాలు. నువ్వు అర్హత ఉండి ప్రార్థన చేస్తున్నావా, అర్హత లేక ప్రార్థన చేస్తున్నావా, దేవుని అడగట్లేదు నిన్ను. ప్రార్థన చేయడం నీ చేతనైతే నీ పట్ల కృప చూపడం ఆయన ఐశ్వర్యవంతుడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ప్రార్థన చేయలేకపోవడం వల్లే మన జీవితాల్లో మనం బలపడలేకపోతున్నాం, దేవునికి దూరస్తులుగా ఉంటున్నాం. మీ జీవితంలో అన్నీ ఉన్నాయి. చర్చికి వస్తారు, ఆరాధన చేస్తారు, దేవుని సన్నిధిలో సహవాసం చేస్తారు, పరిచర్య చేయమంటే కూడా చేస్తారు. ప్రార్థన చేసే విషయంలో మనం చాలామంది విఫలమవుతున్నామన్న మాట వాస్తవం. ఎంత దినాల్లో సాతానుడు ప్రార్థనకు మాత్రమే మరి దేవుని బిడ్డల్ని దూరం చేస్తున్నాడు. ఎందుకంటే ప్రార్థన వలననే వాడు వదిలిపోవాలని వాడికి తెలుసు.
ప్రార్థన వలననే కానీ ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యం. అంటే ఒక దయ్యం వదిలిపోవాలంటే ప్రార్థన వలననే అది సాధ్యమని దయ్యానికి తెలుసు కాబట్టి, నిన్ను ప్రార్థన చేయనిస్తే వాడు నిన్ను వదిలేసిపోవాల్సి వస్తుంది కాబట్టి నిన్ను ప్రార్థన చేయనివ్వడు. దయచేసి గమనించండి. అందుకే ప్రార్థన జీవితాన్ని కలిగి మనం జీవించడానికి పోరాడాలి. పట్టుదల కలిగి ఉండి ప్రార్థన చేయమని, విసుగక ప్రార్థన చేయమని. ఈ నెగిటివ్ వర్డ్స్ ఎందుకు వాడాడు దేవుడు? ప్రార్థన చేయడానికి పట్టుదలతో పనేముంది? విసుగు గురించి ప్రార్థనకు సంబంధం ఏముంది అంటే, సాతానుడు పట్టుదల ఉంటే తప్ప నిన్ను ప్రార్థన చేయలేడని దేవునికి బాగా తెలుసు. ప్రార్థించే విషయంలో నీకు విసుగు తెప్పిస్తాడని దేవునికి బాగా తెలుసు. కాబట్టి ప్రార్థన విషయంలో మనం జాగ్రత్త పడదాం. మన ప్రార్థననే దేవుణ్ణి ఎదుర్కోగలదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బుద్ధిమంతులుగా దేవుణ్ణి ఎదుర్కొందాం, ప్రార్థన పరులుగా దేవునిని ఎదుర్కొందాం. మూడో మాట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఇది చాలా ఇంపార్టెంట్ విషయము. చాలామంది అలిగే బ్యాచ్ ఉంటారు. ఏం బ్యాచ్? అలిగే బ్యాచ్. వాళ్ళు దేవుణ్ణి ఎదుర్కోవడానికి వాళ్ళకు అన్నీ బాగుంటే నిన్ను సంతోషంగా ఎదుర్కొంటా ప్రభా, లేకపోతే అసలు నిన్ను ఎదుర్కోవడానికి కూడా నాకు ఇష్టము లేదన్నట్టుగా వ్యవహరిస్తారు. లాజర్ చనిపోయాడు. లాజర్ చనిపోయిన తర్వాత చనిపోయిన 4 రోజులకు యేసు ప్రభు ఊర్లోకి ఎంటర్ అవుతున్నాడు. ఈ విషయము మరి మార్తా మరియా ఇద్దరి చెవిలో పడింది. కానీ మార్తా యేసయ్యను ఎదుర్కోవడానికి ముందుకెళ్ళింది. మరియా యేసయ్యను ఎదుర్కోవడానికి ఇష్టపడక ఆమె ఇంట్లోనే అలిగి కూర్చుంది. నీకు నష్టాలు కలిగినప్పుడు సంతోషంగా యేసయ్యను ఎదుర్కోవడం నీ చేతనవుతుందా? నేను అడుగుతున్నా ఈరోజు. నీకు నష్టాలు కలిగినా, నీకు కష్టాలు కలిగినా, నీకు సమస్యలు వచ్చినా ముందు యేసయ్యను ఎదుర్కో. ఆ నష్టాలు తీర్చే బాధ్యత ఆయన తీసుకుంటాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా. ఇప్పుడు మరియా ఏమనుకుంటుంది? ఏం లాభం ఆయనకు అంత పరిచర్య చేసి, ఏం లాభం? ఆయన వచ్చినప్పుడు అంతా ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని వాక్యం వినింది నేనే కదా, మరి ఇంత చేస్తే నా తమ్ముడు చనిపోతే రాలేదు, నాకు బ్రతికించలేదు, నాకు మేలు చేయలేదు, ఇక చచ్చిపోయి సమాధి చేసిన తర్వాత వచ్చాడు, ఏం లాభం ఇప్పుడు వచ్చి అని మామూలుగా మన మనుషుల్లాంటి ఆ ఆలోచన విధానం కలిగి యేసయ్యను ఆమె ఏం చేసింది? తృణీకరించింది. మన ఒక సిస్టర్ని నేను అడుగుతున్నాను, అమ్మా మీ అత్త రావట్లేదేంటి అని అంటే ఆమంటది, బాగా కుటుంబంలో నష్టాలు ఉన్నాయి, నేను చర్చికి రానందంట. ఏమండి, కుటుంబాల్లో నష్టాలుంటే నువ్వు పరిష్కారం పొందేది ఎక్కడ? దేవుని సన్నిధిలో. నిన్ను నష్టపరుస్తుంది ఎవరు? అపవాది కదా. నిన్ను శోధిస్తున్న శోధకుడు ఎవరు? అపవాది. దానికి పరిష్కారం ఎవరి దగ్గర దొరుకుతుంది? దేవుని దగ్గర దొరుకుతుంది. ఇంకా ఎక్కువ రావాలి అప్పుడు.
నువ్వు శోధించబడుతున్నప్పుడు, అపవాది చేత పీడించబడుతున్నప్పుడు ఇంకా యేసయ్యను వేగంగా ఎదుర్కోవాల్సింది పోయి, ఏమండి ఇప్పుడు ఆమె షూనేమి పట్టణస్థురాలు ఆ దైవజన్ దగ్గరికి ఎట్లా వస్తుందంట? వేగంగా వస్తుంది ఆమె. అంత వేగంగా వస్తుంటే ఆ దైవజనునికి ఆశ్చర్యమయ్యి గెహాజీని పంపించాడు. అంత వేగంగా ఆమె ఎందుకు వస్తుంది? ఎప్పుడైనా వస్తే మామూలుగా వస్తుంది, ఈసారి వేగంగా ఎందుకు వస్తుందంటే శ్రమ ఎక్కువైనప్పుడు ఇంకా వేగం పెరగాలి కానీ తగ్గకూడదు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా. ఇంకా వేగంగా వెళ్ళి హత్తుకోవాలా. చిన్నపిల్లల్ని చూడండి, మామూలు సమయాల్లో వాళ్ళు పిలిస్తే నిదానంగా వస్తారు, రావాలా వద్దా అని ఆలోచించుకుంటూ వస్తారు. ఏదన్నా దెబ్బ తగిలింది అనుకోండి, కింద పడ్డారనుకోండి, వాళ్ళే అరుచుకుంటూ ఏడుచుకుంటూ కేకలు వేసుకుంటూ వాళ్ళ అమ్మ ఎక్కడుంది, వాళ్ళ నాన్న ఎక్కడుంది అనేది ఎతుకుతారు అనమాట. ఎతికి వెళ్ళి వాళ్ళని కౌగలించుకుంటారు, అప్పుడు ఆదరించబడతారు. మనం దేవుని పిల్లలంగా నష్టాలు వచ్చినప్పుడు యేసయ్యను ఖచ్చితంగా మనం ఎదుర్కోవాలి. నాకు నష్టాలు వచ్చాయి కదా, ఇంకేం ఎదుర్కొంటా యేసయ్యని, నాకు ఆయన మేలు చేయలేదు కదా, నాకు కావలసిన కార్యం ఆయన చేయలేదు కదా, నేను ఆయన మీద అలుగి కూర్చుంటా అంటే ఏ ప్రయోజనం లేదు, లాజరు బయటికి రాడు. అందుకే మార్త మరియను తీసుకొచ్చేదాకా యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్ళలేదు, అక్కడే ఊరి బయటే నిలబడుకొని ఉన్నాడంట. యోహాను సువార్తలో మీరు చూసినట్లయితే 11వ అధ్యాయము 20వ వచనం, 11వ అధ్యాయం 20వ వచనం. చూసారా, మార్త ఎదుర్కోవడానికి వెళ్ళింది కానీ మరియా ఏం చేసిందంట? ఇంట్లో కూర్చుంది. ఎందుకు ఇంట్లో కూర్చుందంటే ఆమె నష్టపోయానని చెప్పి దేవుణ్ణి ఎదుర్కోలేదు. ఈరోజు నీకు నష్టాలు కలిగినా కష్టాలు కలిగినా యేసయ్యా నీ దగ్గరికి వస్తా, నా పరిస్థితి మార్చేవాడవు నీవు మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ స్థితిలో నేనున్నా, ఏ చోట నేనున్నా, ఏ సమయమందైనా, ఏమున్నా లేకున్నా, నా ప్రతి మాట యేసు మాటే, ప్రతి పాట యేసు పాటే. ఏ స్థితిలో నేనున్నా, ఏ చోట నేనున్నా, ఏ సమయమందైనా, ఏమున్నా లేకున్నా. దేవునికి స్తోత్రం చేద్దాం సార్, హల్లెలూయా. నేను నష్టాలు ఎక్కువైనప్పుడే ఇంకా వేగంగా వస్తాను వాళ్ళు చేతి దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా. లేదు నేను అలిగి ఇంట్లో కూర్చుంటాను వాళ్ళు చేతి దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. దయచేసి నష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఏమొచ్చినా యేసయ్యను మనం ఎదుర్కొంటేనే మన సమస్యలన్నిటికీ ఈరోజు కాకపోతే ఇంకొక రోజు ఏం దొరుకుతుంది? ఖచ్చితంగా పరిష్కారము దొరుకుతుంది. లేకపోతే ఇంకా కూరుకుపోతాం, ఇంకా కూరుకుపోతాం. మనల్ని బయట ఉండి బయటికి లాగగలిగిన వాడు ఆయన ఒకటే. ఏమంటే మిగతా వాళ్ళందరూ ఊబిలో ఊబితో పాటు ఉన్న వాళ్ళే. కాబట్టి మనం జాగ్రత్త పడాలి. మనల్ని బయటికి లాగగలిగిన, బలపరచగలిగిన, విడిపించగలిగిన విమోచకుడైన యేసయ్య చెంతకు మనము చేరాలి, ఆయనను ఎదుర్కోవాలి. మార్తాలాగా ఈ విషయంలో మనం బలపడదుము గాక. ఇంకొకటి, యేసయ్యను ఎదుర్కొనేటప్పుడు మన నోట జయోత్సాహము, మన హృదయములో జయోత్సాహము, మన నోట జయనాదము ఉండాలి. ఎప్పుడు డల్గా యేసయ్యను ఫేస్ చేయొద్దండి. నిజమే, వారమంతా నీకు చాలా సమస్యలు ఎదురై ఉండొచ్చు, కానీ యేసయ్యను ఎదుర్కొనేటప్పుడు జయగీతం, జయనాదం, జయోత్సాహం. ఇప్పుడు గిద్యోనును దేవుడు జయగీతం పాడమనింది గెలిచిన తర్వాత, గెలవక ముందా? ఇశ్రాయేలీలను యెరికో గోడల దగ్గర కేకలు వేయమనింది గోడలు కూలిన తర్వాత, కూలక ముందా? చెప్పండి. కూలక ముందే కేకలు వేయమన్నాడు. గెలవక ముందే జయము. యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము, కృప కలుగునుగాక అని కేకలు వేసిరి. జయము జయమని కేకలు వేసిరి. జయము పొందక ముందే యేసు ప్రభువుని ఎదుర్కొనేటప్పుడు జయనాదముతో ఆయనను మనం ఎదుర్కోవాలి. కొంతమంది ఎప్పుడు ఏడుపు ముఖాలు పెట్టుకొని యేసయ్యను ఎదుర్కొంటారు. దేవుడు కనుక నువ్వు జయోత్సాహంతో నువ్వు వచ్చావనుకోండి, నీ విశ్వాసాన్ని చూసి ఆయన అద్భుత కార్యాలు చేస్తాడు. వాక్యం సెలవిస్తూ ఉంది. మీరు చూసినట్లయితే యోహాను సువార్త 12వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి జయము ప్రభు పేరిట వచ్చుచున్న వారికి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జయము అని వాళ్ళు ఆనందగానముతో వారు కేకలు వేస్తున్నారు. దేవుని అప్పుడు వారిలో ఒక జయోత్సాహం ఉంది. ముందే జయగీతం పాడాలి. నేను ఒక పాట, ఒక పల్లవి మాత్రం పాడతాను. అసాధ్యమని తెలుసుగా సఫలుడేసు మనవాడేగా, అసాధ్యమని తెలుసుగా సఫలుడేసు మనవాడేగా, నిలువలేరుగా తన శరీరారుగా ముందే జయగీతం పాడాలిగా. ఎప్పుడు పాడాలి జయగీతం? ఎప్పుడు పాడాలి? ముందే జయగీతం పాడాలి. గెలిచిన తర్వాత ఎవరైనా పాడతారు. బండాలు బిగించి ఉన్నప్పుడు చెరసాల్లో పౌలు పాడినట్టు ముందే పాడుదుముగాక. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ఏకీభవించి హృదయపూర్వకంగా దేవా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అందరూ మోకరించాలి, ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ప్రతి ఒక్కరు నిలువు మోకాల మీద ఉండి యేసయ్యా నిన్ను ఎదుర్కొనేటప్పుడు కూడా బుద్ధి తెచ్చుకోకుండానే నిన్ను ఎదుర్కోవడానికి బయలుదేరారు. ఎంత మనస్సాక్షి లేని గుణం. నేను ఎదుర్కొనేటువంటి పరిస్థితిలో ప్రభా మేము ఎలా ఉండాలో మాకు నేర్పినందుకు స్తోత్రాలు. ప్రార్థన ద్వారా మాత్రమే నాయన మేము నిన్ను ఎదుర్కోగలుగుతాం తండ్రి. మా జీవితంలో ప్రార్థన లేకపోతే నిన్ను ఎదుర్కోలేము దేవా. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా చేయాలండి, నోరు తెరవాలి. అందరూ మౌనంగా ఉన్నారు, అందరూ నోరు తెరిచి ప్రార్థన చేయాలి. ఎవరు మౌనంగా ఉండకూడదు. ఒక్కసారి నోరు తెరిచి యేసయ్యను ఎలా ఎదుర్కొంటున్నాం, యేసయ్యను ఎలా ఎదుర్కొంటున్నాం. అలా అలిగి ఎదుర్కోవద్దు. నీకెన్ని నష్టాలున్నా సంతోషంగా జయనాదంతో దేవుణ్ణి ఎదుర్కోవాలి. దేవుని ఎదుర్కొనేటప్పుడు ఒక భయము, ఒక భక్తి మనం కలిగి ఉండాలి. యేసయ్యను ఎదుర్కొనేటప్పుడు మనం యోగ్యంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. యోగ్యంగా ఆయనను ఎదుర్కొంటే నీ జీవితమే మారిపోతుంది, నీ జీవితమే వెలుగుమయంగా మారుతుంది. పరిశుద్ధుడైన తండ్రి, విత్తబడిన వాక్యం నీరుగట్టి ఫలింపజేసి ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా నిన్ను ఎదుర్కొనే విధానములో నాయన ప్రతి బిడ్డను మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. నిన్ను ఎలా ఎదుర్కోవాలో నిర్లక్ష్యం వహిస్తూ ఎలా పడితే అలా నిన్ను ఎదుర్కొనేటువంటి స్వభావం ఒకవేళ మాలో కనుక ఉండి ఉంటే మమ్మల్ని క్షమించి యోగ్యమైన రీతిలో నిన్ను ఎదుర్కొందుముగాక. కృప చూపించమని, సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగినవన్నీ పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.